పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టెహ్రాన్ పై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ఇంధన సరఫరా క్షేత్రంతో పాటు కీలక స్థావరాలపై దాడులు చేస్తుంది. ఇజ్రాయెల్ వరుస దాడులతో టెహ్రాన్ ను ప్రజలు వీడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మరిన్ని దాడులు జరిగే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. ఒక్కసారిగా ప్రజలు నగరాన్ని వీడుతూ ఉండడంతో అక్కడ గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రభుత్వ ఆశ్రయాల్లో ఉండాలని సూచిస్తున్నారు. లెక్క చేయకుండా ప్రాణ భయంతో టెహ్రాన్ నుంచి ప్రజలు పారిపోతున్న విజువల్స్ కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎస్, ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య భీకర యుద్ధం నేపథ్యంలో ఇరాన్ రాజధాని టెహ్రాన్ లో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. టెహ్రాన్ పై ఇజ్రాయెల్ ప్రయోగిస్తున్న డ్రోన్ల దాడితో స్థానికంగా భయంకర వాతావరణం నెలకొంది. ఇప్పటి వరకు దాదాపు 400కి పైగా బాలిస్టిక్ మిస్సైళ్లను ఇజ్రాయెల్ ప్రయోగించింది. మరోపక్క వరుస దాడుల నేపథ్యంలో ప్రాణ భయంతో టెహ్రాన్ ను ప్రజలు వీడుతూ ఉండడంతో స్థానికంగా అక్కడ గందరగోళ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, అక్కడ మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. డ్రోన్స్ ఏ విధంగా అక్కడి నుంచి దూసుకొస్తున్నాయో కూడా మనకు కనిపిస్తుంది. ఎస్, ఒక బాక్స్ లో మనం చూస్తే అక్కడి నుంచి ప్రజలు పరిగెడుతున్న పరిస్థితులు కూడా మనకి కనిపిస్తున్నాయి. డ్రోన్స్ ఏ విధంగా పేలిపోతున్నాయో కూడా మనం చూస్తున్నాం. గత 4-5 రోజుల నుంచి కూడా అక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ పై డ్రోన్స్ ప్రయోగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాణ భయంతో ప్రజలు అక్కడి నుంచి పరుగులు తీస్తున్నారు. ఎంత మేర క్యూలో నిలబడిన పరిస్థితి ఉందో కూడా అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఎస్, జనంతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, అక్కడ వాహనాల్లో కూడా ఏ విధంగా వెళ్ళిపోతున్నారు అని చెప్పి అక్కడ ఫ్లైట్ లో వెళ్తున్న విజువల్స్ కూడా మనకు అక్కడి నుంచి ఫ్లైట్ లో తీస్తున్న విజువల్స్ కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ప్రాణ భయంతో అక్కడి నుంచి పరుగులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చిన్న పెద్ద తేడా లేదు, అక్కడి నుంచి అందరూ పరిగెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇజ్రాయెల్ అయితే డ్రోన్ల వర్షం ఇరాన్ పై కురిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇరాన్ రాజధాని టెహ్రాన్ పై ఇజ్రాయెల్ నిప్పుల వర్షం కురిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం స్థానిక సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలే లక్ష్యంగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతోంది. ఇరాన్ వ్యాప్తంగా దాదాపు 250 లక్షలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇప్పటి వరకు కూడా జరిగిన దాడుల్లో 406 మంది ఇరాన్ పౌరులు మృతి చెందారని, అలాగే 654 మందికి పైగా గాయాల పాలయ్యారని వాషింగ్టన్ కు చెందిన ఓ మానవ హక్కుల సంస్థ చెప్తోంది. ఇరాన్ ఆర్థిక మూలాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ వ్యూహాత్మకంగా దాడులు చేస్తోంది. చమురు, సహజ వాయు క్షేత్రాలపైనే గురిపెట్టినట్లుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ విజువల్స్ లో కూడా అదే మనకి క్లియర్ గా కూడా కనిపిస్తుంది. టెహ్రాన్ లో 2 చమురు డిపోలు మంటల్లో చిక్కుకుపోయినట్లుగా సమాచారం. ప్రపంచంలోని అతిపెద్ద చమురు క్షేత్రమైన సౌత్ పార్స్ పైన కూడా దాడి జరిగింది. ఈ చమురు క్షేత్రంలో కార్యకలాపాలు పాక్షికంగా నిలిపివేసినట్లుగా కూడా ఇరాన్ ప్రకటించుకుంది. ఈ నేపథ్యంలో ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ దూకుడు ఆపితే తాము దాడులు నిలిపివేస్తామని పేర్కొన్నారు. దీనికి ఇజ్రాయెల్ నుంచి ఎటువంటి స్పందన ఇప్పటి వరకైతే రాలేదని కూడా తెలుస్తోంది.
ఇటు ఇరాన్ ఆయుధ తయారీ కర్మాగారాల సమీపంలో నివసించే పౌరులు వెంటనే ఆ ప్రదేశాలను ఖాళీ చేయాలని ఎక్స్లో ఐడిఎఫ్ కూడా చెప్తోంది. మీ భద్రత కోసం ఈ హెచ్చరిక, దయచేసి ఆయుధ తయారీ కేంద్రాల సమీపంలో నివసించేవారు అక్కడి నుంచి వెంటనే వెళ్లిపోండి. మళ్లీ చెప్పే వరకు ఆ ప్రదేశాలకు రావద్దు. ఒకవేళ మీరు అక్కడే ఉంటే చాలా ప్రమాదకరమని కూడా అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. యుద్ధాన్ని విస్తరించే ఆలోచన లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అంతే స్థాయిలో ఒక పక్క యుద్ధం జరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అణుస్థావరాల లక్ష్యంగా గగనతల దాడులకు దిగిన ఇజ్రాయెల్ పై అంతే స్థాయిలో ప్రతిదాడులు చేస్తున్న ఇరాన్ అయితే కీలక ప్రకటన చేసింది. కేవలం ఆత్మరక్షణ కోసమే టెల్ అవీవ్ పై దాడి చేయాల్సి వచ్చిందని అరాగ్చీ తెలిపారు. ఇరాన్ పై ఇజ్రాయెల్ సైనిక చర్య నిలిపేస్తే తాము దాడులు ఆపేస్తామని కూడా అంటున్నారు. గగనతలంలో ఎన్నో ఘర్షణలు ఆపామని కూడా ట్రంప్ ఒక పక్క చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, మనం క్లియర్ గా అయితే విజువల్స్ లో చూడొచ్చు ఏ విధంగా అక్కడ డ్రోన్స్ పేలుతున్నాయో, కర్మాగారాలు ఏ విధంగా పేలిపోతున్నాయో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, అక్కడంతా కూడా ఇరాన్ లో అయితే టెన్షన్ వాతావరణం నెలకొన్నట్లుగానే మనకి కనిపిస్తుంది. టెహ్రాన్ పై ఇజ్రాయెల్ భీకర దాడులకైతే దిగినట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఇంధన సరఫరా క్షేత్రంతో పాటు కీలక స్థావరాలే దాడులు చేస్తుంది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ వరుస దాడులతో టెహ్రాన్ ను ప్రజలైతే వీడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, షాపింగ్ మాల్స్ లో కూడా చూస్తున్నాం జనాలు ఏ విధంగా భయంతో పరుగులు తీస్తున్నారో మనకు కనిపిస్తుంది. ప్రాణ భయంతో పరుగులు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా ఎవరైతే కర్మాగారాల చుట్టూ ఉంటారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి కూడా అధికారులు అక్కడ సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మేము చెప్పే వరకు కూడా మీరు అక్కడికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రావద్దు, అక్కడ సిచ్యువేషన్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పటికే చాలా మంది చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు మనం చూస్తే టెహ్రాన్లో కారు బాంబులు 6 అణు శాస్త్రవేత్తలు కూడా మృతి చెందారని మనకి సమాచారం. తాజాగా మరో ఇంధన కేంద్రంపై కూడా ఇజ్రాయెల్ దాడి చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. అతిపెద్ద ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ప్రాంగణం పైన కూడా దాడి చేసినట్లుగా తెలుస్తోంది. టెహ్రాన్లో రక్షణ శాఖ ఆఫీస్ అలాగే పోలీసు హెడ్ క్వార్టర్స్ కూడా పూర్తిగా ధ్వంసమైనట్లుగా మనకి సమాచారం అయితే అందుతోంది. ఎస్, ఇజ్రాయెల్ పై ఇరాన్ మిసైళ్లతో విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది. ఉద్రిక్తతలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 400కి పైగా బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించింది. ఇరాన్ నుంచి లాంచ్ చేసిన క్షిపణులు గగనతలంలో ఉండగా ఓ వ్యక్తి ఈ వీడియోను తీసినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఎస్, పారిస్ నుంచి దుబాయ్ వెళ్తూ ఉండగా ఇరాక్ గగనతలంలో కనిపించిన ఆ దృశ్యాల్ని కెమెరాలో బంధించాడు ఆ వ్యక్తి. వందలాది మిసైళ్లను ప్రయోగిస్తూ ఉండడంతో అక్కడ చాలా విమానాలు, పైలట్లు దారి మళ్లించినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఎస్, ఇరాన్ రాజధాని టెహ్రాన్ పై జూన్ 13న ఇజ్రాయెల్ డ్రోన్ల దాడి చేసింది. డ్రోన్స్ అక్కడకు ఎలా వచ్చాయని ప్రపంచ దేశాలు బుర్రలు బద్దలు కొట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి అవి అక్కడికి రాలేదు, అక్కడే తయారయ్యాయని కూడా అంటున్నారు. ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ 5 ఏళ్ల క్రితం ఇరాన్ పౌరులను ఏజెంట్లుగా మార్చుకుని కుటీర పరిశ్రమల పేరిట డ్రోన్లు తయారు చేసింది. ఇప్పుడు టైం రాగానే మొస్సాద్ డ్రోన్లతో ప్రతీకారం తీర్చుకుంది అని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.